ఓకే. హాయ్ హలో రైతు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి వంతడుపుల గ్రామం, నర్సులపేట మండలం, మహబూబాబాద్ డిస్టిక్లో ఉన్నాం. ఇప్పుడు మన రైతు పేరు వచ్చేసి యాకన్న సార్. మీరు ఇప్పుడు వరకు వారధి కంపెనీ వాళ్ళు ఏ ఏ మందులు వాడారు sir?
Alexa five G, Defender, Arbiter, Varadhi, Safari, ఈ నాలుగు కంపల్సరీగా వాడినాం.
Okay, ఆ, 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 okay, ఈ నాలుగు వాడారు మీరు. ఇప్పుడు ఈ అలెక్సా ఫైవ్ జీ వాడినప్పుడు ఎట్లు ఎట్లా ఉంది? వాడకన్నా ముందు ఎట్లుంది సార్ మీ తోట?
వాడక ముందు కన్నా వాడిన తర్వాత గ్రోత్ అనేది మంచిగా అనిపించింది.
ఓకే, ఆ, ఉమ్.
గ్రోత్ బాగుంది, లైట్గా ఇగురు పూత రావడం అనేది స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయిపోయింది. ఓకే, తర్వాత మళ్ళీ డిఫెండర్ కొట్టారు మీరు. డిఫెండర్ దేని కొరకు తెచ్చుకో తెచ్చుకున్నారు?
డిఫెండరు నల్లికి ప్లస్ గ్రోత్ బాగుంటుందని చెప్పడం వల్ల రైతు మిత్ర షాపు దగ్గర నుంచి తీసుకురావడం జరిగింది.
ఆ, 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 ఆ. తీసుకొచ్చిర్రు. అది ఎట్లా పనిచేసింది సార్ మీకు?
నాకైతే ఎక్సలెంట్ గ్రోత్ వచ్చింది.
Okay, excellent growth.
excellent Growth ఉన్న ముడత కూడా బాగా కవర్ అయిపోయింది.
ఆ. ఉమ్. ఓకే, మరి ఇప్పుడు తర్వాత వారధి కొట్టిర్రు.
వారధి కొట్టినాం.
వారధి కొట్టి ఎన్ని రోజులు అవుతుంది సార్ ఈ తోటకి?
వారధి కొట్టి ఒక పది రోజులు పదిహేను రోజులుగా వస్తుంది.
పది పదిహేను రోజులు అవుతుంది. ఇప్పుడు ఎట్లా ఉంది సార్ పూత, క- కాపు ఎట్లుంది మీకు?
ఇప్పుడు ఇట్లా అవుపడేది మొత్తం ఈ వారధి కొట్టిన తర్వాత పడినటువంటి కాపీ, ఈ పచ్చికాయ మొత్తం.
ఆ. పచ్చికాయ మొత్తం.
ఈ పచ్చికాయ మొత్తం ఇప్పుడు వారధి కొట్టిన తర్వాత పడినటువంటిది వారధి, దాని తర్వాత సఫారీ, సఫారీలో పోలీస్ కలిపి కొట్టింది.
ఆ. సఫారీ, సఫారీలో పోలీసు కలిపి కొట్టారు. ఇప్పుడు ఈ సఫారీ వారధి కొట్టినాకనే ఇంత కాపు పడ్డదా సెకండ్ కాపు మీకు?
వాస్తవంగానైతే ఇప్పుడైతే ఇదంతా ఈ ఆ మూడు డోసులు కొట్టడం వల్లనే
ఓకే ఓకే. ఇప్పుడు ఈ మూడు డోసు కొట్టలేమనండి. ఎట్లా ఉంది సార్ మీ తోట మొత్తం పూత గిట్లా?
పూత అయితే ఎక్సలెంట్ వచ్చింది.
ఆ.
ఇప్పుడు ఇట్లా అవపడే పూత కానీ ఖాతా కానీ ఈ డోసుల వల్లనే.
ఆ. ఆ.
అలెక్సా ఫైవ్ జీ కొట్టకముందు తోట అనేది మామూలుగా ఉండే, అది కొట్టడం వల్లనే కొంచెం రికవరీ అయింది.
ఓకే. ఆ.
దాని తర్వాత డిపెండరు, ఆర్బిటారు దాంట్లో జంప్ కలిపి కొట్టాం.
మీకు ఆ. ఆ. ఓకే
ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ వారధి కొట్టాం, వారధిలో పోలీస్ కలిపాను.
ఓకే. ఆ.
తర్వాత సఫారీ కొట్టాం.
ఆ.
సఫారీలో కూడా మామూలుగా రీజెంట్ టెక్నికల్ ఉండాలన్నట్టుగా కలిపి కొట్టడం వల్లనే ఈ ప్రస్తుతానికి చూసేటువంటి తోట అనేది ఇది అన్నట్టు.
ఆ. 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 ఉమ్. ఓకే, ఇప్పుడు కాపు పై వరకు వచ్చింది చూపెట్టండి ఒకసారి, కాపు ఎట్లుందో చూపెట్టండి.
కాపు అయితే కొసల వరకు అయితే పడ్డది.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఎన్ని నెలల తోట సార్ ఇది?
ఈ మనం సెప్టెంబరు ఇరవై తారీఖు నాటినాం, అంటే మూడు చిన్న నాలుగు నెలలకు వస్తుంది.
ఓకే ఓకే. ఒక నెల రోజులు మీరు ఏం చేయలేదు దీన్ని?
ఇక అప్పుడు మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేనప్పుడు మామూలుగా అంటే ఇక మా అన్నయ్య కొడుకు ఉంటే టాజ్లాక్నే టూ టైమ్స్ కొట్టించిన స్టార్టింగ్లో.
ఆ, ఏం చేయలేదు మీరు. ఉమ్. ఉమ్. ఓకే ఓకే. టాజ్లాక్ ఎట్లా పనిచేసింది సార్?
టాజ్లాకులో మనం డైఫెన్థురాన్ టెక్నికల్ కలిపి కొట్టిన అప్పుడు బాగా తెల్లదోమ అటాక్ అవుతుందని.
ఆ, ఆ, ఆ.
ఇక మధ్యలో ఏం కొట్టలేదు.
ఉమ్.
టాజ్లాక్ కొట్టిన తర్వాత మధ్యలో ఒక థర్టీ డేస్ వరకు నాన్నకు ఆరోగ్యం బాగాలేక ఏం కొట్టలేదు, ఇందులో ఏం పాటు చేయలేదు, ఏం చేయలేదు, అంత గడ్డి పట్టిపోయి ఉండే.
ఉమ్. ఆ, ఏది కొట్టలే. ఓకే ఓకే.
ఇక వచ్చిన తర్వాత వాటర్ కట్టేసి గడ్డి తీసేసి అడుగు పిండి గిట్ల వేసినాం.
ఆ. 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 ఓకే ఓకే.
వేసి తర్వాత ఇక అలెక్సా ఫైవ్ జీ కొట్టిన తర్వాత నమ్మకం వచ్చింది.
ఈ మందులు కొట్టు. ఓకే.
అలెక్సా ఫైవ్ జీ కొట్టినప్పుడు ఈ చేను అనేది కొంచెం దగ్గరికి రావడం అనేది స్టార్ట్ అయింది.
ఉమ్. ఉమ్.
ఇక దాని తర్వాత ఈ బిచ్చునాయక్ చెప్పినటువంటి మందులు కంటిన్యూషన్ చేసాం.
ఉమ్. Okay okay.